Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా చిక్కుడుకాయ సాంబార్ తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. ఇదైతే చాలా బాగుంటుంది అనమాట, వన్ పాట్ రెసిపీ. ఇక్కడ తమిళనాడులో చాలా రకాల సాంబార్లు తయారు చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటాను కదా ఎప్పుడు నేను. ఇంకా ఈ చిక్కుడుకాయ సాంబార్ అయితే చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది కూడా. ఇంక ఈరోజు మన ఛానల్లో ఈ చిక్కుడుకాయ సాంబార్ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే నేను ఒక ముప్పావు కప్పు కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేశాను. నేనైతే ఇక్కడ ఇచ్చే రేషన్ పప్పే వాడతాను, బాగుంటుందన్నమాట, డబల్ పప్పులా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక 3 చిన్న సైజు టమాటోలు ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి అయితే ఒక 5 వేసాను, ముందు 3 వేసి తర్వాత ఇంకొక 2 వేసాను. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకుని ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. ఇంక తర్వాత చూసారంటే చిక్కుడుకాయ సాంబార్ అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి ఇటువంటి పెద్ద చిక్కుడులే దొరుకుతాయి అన్నమాట. ఇంకా లావుగా కూడా ఉంటాయి, 2 ఇంచులు ఉండేలా కూడా చిక్కుడుకాయలు ఉంటాయి. మన సైడ్ దొరికే చిక్కుళ్ళు అంటే నాకు చాలా ఇష్టం, వేపుడు చేయడానికి కానీ ఇగురు చేయడానికి కానీ. ఇంకా ఈ చిక్కుడుకాయలు అయితే సాంబార్ పెడతాను అనమాట. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఈ విధంగా కట్ చేసేసానండి. కట్ చేసేసి ఇది కూడా కుక్కర్లో వేస్తున్నాను. ఇంత అందంగా ఎందుకు చూపిస్తున్నానంటే ఒక తమిళం తీసుకుందాం అని చెప్పేసి ఈ కుక్కర్ వీడియో అనేది ఇంత అందంగా అయితే చూపిస్తున్నాను అనమాట. చిక్కుడుకాయలు నేను ఒక 100 గ్రాములు తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెంగా పసుపు వేసాను, కొంచెంగా మెంతులు వేస్తున్నానండి. తరువాత కొంచెంగా జీలకర్ర కూడా వేస్తున్నా, తర్వాత కొంచెంగా ఇంగువ వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒక వెల్లుల్లిపాయి ఫుల్గా వేసుకోవచ్చు, నేనైతే ఒక 4 రేకలు అయితే వేసాను అంతే. ఇప్పుడు దీంట్లో నేను ముప్పావు కప్పుకి ఒక 2.5 కప్పులు నీళ్ళైతే వేసానండి. ఒకసారి బాగా కలపాలి. కారం అయితే నేను వేయలేదు, నేను దీంట్లో తమిళనాడు స్టైల్ కారం అయితే ఉపయోగించిపోతున్నాను. అది ఎలా అనేది వీడియోలో చెప్తాను చూడండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుందండి. నేను వాడే ఈ ఇండస్ వ్యాలీ కుక్కర్ వచ్చేసి ఒక విజిల్కే పప్పు బాగా ఉడికిపోతుంది అనమాట. నాకు ఈ కుక్కర్ ఇచ్చిన దగ్గర నుంచి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మటన్ కానివ్వండి, వేరే ఏది చేసినా ఇందులో త్వరగా అయితే ఉడికిపోతుంది. ఇంక నేనైతే ప్రెషర్ వచ్చేలోపు చింతపండు రసం అయితే చేస్తున్నాను. ఒక లెమన్ సైజు చింతపండు అయితే నానబెట్టి పెట్టాను అనమాట. చింతపండు బాగా నానిపోయింది. దాంట్లో ఉన్న పిప్పిని అయితే తీసేస్తున్నాను నేను. ఇంత అయితే సరిపోతుందండి. మన పులుపు తగ్గట్లుగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను తమిళనాడు కారం అయితే ఒక పావు కప్పు అయితే వేస్తున్నానండి. ఇంత కారం అని చెప్పి అనుకోకండి, దీంట్లో పప్పులు వేసి బియ్యం వేసి అన్నీ వేసి చేస్తారు కాబట్టి కారం వచ్చేసి మనం తినేటట్లుగానే ఉంటుందన్నమాట, బ్యాలెన్స్గానే ఉంటుంది. కారం వేసిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసాను. వేసి బాగా కలపాలండి. మనం డైరెక్ట్గా అందులో వేసేసామంటే కనుక ఉండలు ఉండల కింద చుట్టేస్తుంది కారం, అందుకని చెప్పేసి ఈ విధంగా వాటర్లో మిక్స్ చేసి వేయాలి.
మామూలుగా సాంబార్ పెట్టినప్పుడు ఏంటంటే మనం వెజిటేబుల్స్ వేపుతాం కదా, అప్పుడు ఈ కారం వేసి ఫ్రై చేసేయచ్చు. ఇప్పుడు అలా చేయలేదు కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా కుక్కర్ అయితే విజిల్ వచ్చింది, స్టవ్ కూడా ఆఫ్ చేసేసానండి. ఒక విజిల్లోనే పప్పు అయితే బాగా ఉడికిపోయింది. చూడడానికి ఇలా ఉంది కానీ మెదిపినప్పుడు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకొకసారి గరిటతో ఈ విధంగా చేస్తున్నానండి. టమాటో ముక్కలు వచ్చేసి మీరు కావాలనుకుంటే అలాగే ఉంచేయచ్చు, లేదంటే మెత్తగా కూడా మ్యాష్ చేయొచ్చు. నేనైతే అలాగే ఉంచేస్తున్నాను. ముందుగా చింతపండు రసం తయారు చేసి పెట్టాం కదా కారం కలిపి, అదైతే ఇందులో వేస్తున్నానండి. వేసిన తర్వాత చిక్కదనానికి తగ్గట్లుగా, అంతేకాకుండా పులుపుకి తగ్గట్లుగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఈ కారం వచ్చేసి బాగా చిక్కగా ఉంటుందన్నమాట. అందువల్ల మనం సాంబార్ పెట్టినా పులుసులు పెట్టినా చిక్కగా ఉంటుంది. దాన్ని బట్టి మీరు వాటర్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇంకా పోపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టి దాంట్లో పోపు దినుసులు వేస్తున్నాను. జీలకర్ర అయితే వేయలేదు, ఆల్రెడీ అందులో వేసాను కాబట్టి దీంట్లో జీలకర్ర అయితే వేయలేదండి. కొంచెం ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వెల్లుల్లిపాయ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే కావాలనుకుంటే కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, పులుపు ఎక్కువగా అనిపిస్తే. నాకైతే సరిపోయింది, అందుకని బెల్లం అయితే వేయలేదు. ఇంకా బాగా మరుగుతున్న సాంబార్లో వేడి వేడి పోపు అయితే వేసేసానండి. అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఈ చిక్కుడుకాయ సాంబారు ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. వన్ పాట్ రెసిపీ నేను ఇందాక చెప్పాను కదా, వన్ పాట్ రెసిపీ అనమాట. ఇంకా కారం రెసిపీ అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంక ఈ రోజు వీడియోలో చిక్కుడుకాయ సాంబార్ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.